అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం పాసర్లపూడి సెంటర్ నుంచి అలా ఎడం వైపునకు సింహద్వారం గుండా వెళుతున్నామండి. ఈ పాసర్లపూడి రాజోల్ నుంచి అమలాపురం మధ్య జాతీయ రహదారిలో ఉందండి. ఈ పాసర్లపూడి సెంటర్ నుంచి మనం వెళ్ళబోతున్న ఆలయం ఉన్న గ్రామం appanapalli. ఆ ఆలయం వెంకటేశ్వర స్వామిది, బాలబాలాజీ అంటారు. మీకు తెలుసు, కొన్ని దశాబ్దాలుగా ఆయన ఇక్కడ ఉన్న గోదావరి తీరంలో, అంటే గోదావరి తీరంలోనే ఈయన వెలిశారండి. ఇక్కడ మొల్లేటి రామస్వామి అనే ఆయన కొబ్బరికాయల కొట్లో ఉన్న కొబ్బరికాయలో వెంకటేశ్వర స్వామి నామాలు ప్రత్యక్షమయ్యాయి. దీనికి ఒక కథ కూడా ఉందండి. ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు. అయితే ఒకానొక సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన కొన్ని కారణాల రీత్యా అక్కడ నిరాదరణకు గురయ్యారు. అయితే వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించి నీ గ్రామంలోనే వెలుస్తున్నట్లు చెప్పారనమాట అండి. అలా జరిగిన ఆ కల కాస్త కొబ్బరికాయల కొట్టులోనే ఉన్న కొబ్బరికాయలు వెంకటేశ్వర స్వామి వెలిశారండి. ఇప్పుడు మనం ఆ గ్రామానికి వెళుతున్నాం. బాలబాలాజీని, వెంకటేశ్వర స్వామిని చూస్తున్నామండి. ఇది రెండో ద్వారం. మొత్తం పాసర్లపూడి నుంచి appanapalli మూడు కిలోమీటర్ల పాటు ఉంటుందండి. చూసారు కదా, రెండు వైపులు కొబ్బరి చెట్లు, పచ్చటి వాతావరణంలో చక్కగా ఈ ప్రయాణం సాగుతుంది మూడు కిలోమీటర్ల పాటు. ఇప్పుడు మనం appanapalli గ్రామానికి వెళుతున్నాం. కొద్దిసేపట్లోనే మనం ఈ గ్రామానికి చేరుకుంటామండి. మనం ఇప్పుడు appanapalli గ్రామానికి వచ్చేసామండి. ఈ గ్రామంలో ఇప్పుడు మనం గోదావరి ఒడ్డు వైపు వెళితే ఈ బాలబాలాజీ ఆలయానికి చేరుకుంటాం. ఇదిగో శనివారం కావడంతో భక్తులు కూడా పెద్ద సంఖ్యలో చేరుకున్నారండి. ఇప్పుడు మనం అప్పనపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే బాలబాలాజీ ఆలయానికి మనం చేరుకున్నామండి. జనరల్గా వెంకటేశ్వర స్వామిని ఉత్తర భారతదేశంలోనూ బాలాజీ అని పిలుస్తారండి ఎక్కువగా.
మన ప్రాంతంలో ఇలా అరుదుగా పిలుస్తారు. అలాగే తూర్పు ప్రాంతంలో కూడా బాలాజీ అని అంటారు వెంకటేశ్వర స్వామిని. అయితే ఈ ప్రాంతాన్ని గతంలో కూడా ఈ దేవస్థానాన్ని కళ్యాణ వెంకటేశ్వర్లు అని పిలిచేవారని కూడా చెప్తారండి. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం లోపలికి వెళుతున్నామండి. ఇక్కడ పూర్వం పాత దేవాలయం ఉండేదండి. అక్కడ ప్రధాన ఆలయంని తరువాత ఈ ప్రాంతంలో మొల్లేటి రామస్వామి గారు ఆలయ ప్రతిష్ఠ చేయించి పెద్ద ఎత్తున ఆయన విరాళాలతో పాటు ఆయన సొంతంగా సంపాదించుకున్న డబ్బును కూడా ఈ ఆలయ నిర్మాణానికి వెచ్చించి ఆలయాన్ని నిర్మించారండి. అందువల్ల ముందు చాలామంది భక్తులు పాత ఆలయానికి వెళ్ళి తరువాత ఈ ఆలయానికి చేరుకుంటారండి. చూసారా, ఆలయం లోపల భాగం మండపాలతో శిల్పాలు, రెండు అంతస్తులు మండపం, అదే కింద ఫ్లోరు పైన ఒక అంతస్తు. ఆలయం చుట్టూ ఈ మండపం ప్రాకారంలా ఉంటుందండి. అంటే గతంలో ఇంత లేకపోయినా తరువాత క్రమంలో ఈ దీనిని దేవాదాయ శాఖ ఆదాయం బాగుండటంతో దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుని ప్రస్తుతం దేవాదాయ శాఖలో ఆధీనంలో ఈ దేవాలయం ఉందండి. మొల్లేటి రామస్వామి. ఇక్కడ గోడల మీద దశావతారాల చిత్రాలు చిత్రీకరించారు చూడండి. వెంకటేశ్వర స్వామి దశావతారాల్లో ఒక భాగమే కదా. ఇదిగో ఇక్కడ దశావతారాలను చక్కటి రంగుల్లో చిత్రీకరించారు. ఈ ఆలయాన్ని సందర్శించే సమయానికి మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. ఆలయం మూసివేశారు. మళ్ళీ సాయంత్రం వరకు ఆలయాన్ని తెరవరు. అందుకే ఈ ఆలయంలో ఇది గర్భగుడి ప్రాంతం, అందుకే వెంకటేశ్వర స్వామి వారి చిత్రాన్ని ఇక్కడ చూపించాను. ఎందుకంటే సాయంత్రానికి సమయం దొరకదు కాబట్టి. ఇది బాలబాలాజీ మూల విరాట్టు ఫోటో అండి. ఇది చూడండి, స్వామివారు అలివేలుమంగ తయారుతో కలిసి ఉన్నారు. ఇక్కడ శిల్పాలు కూడా చెక్కతో ఏర్పాటు చేసిన శిల్పాలు వాటివన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఈ ఆలయంలో చాలా నమ్మకం కలిగిన, అంటే భక్తులు చాలా నమ్ముతారు. ఇక్కడ దర్శించుకుంటే తమ కోరికలన్నీ నెరవేరుతాయి అనేది పూర్వం నుంచి సాగుతుందండి. సుమారు ఐదు దశాబ్దాలు కావస్తుంది ఇక్కడ ఈ ఆలయం ప్రారంభమయ్యి. ఈ ధ్వజస్తంభానికి కూడా ఒక కథ ఉందండి. ఆలయ నిర్మాతకర్త మొల్లేటి రామస్వామి గారు గ్రామస్తులు కలిపి ధ్వజస్తంభం నాణ్యత కలిగింది కొనుగోలు చేయాలని చెట్టు కొనటానికి ప్రయత్నాలు చేసినప్పుడు అవకాశం కుదరలేదు. కానీ గోదావరికి వరదలు వచ్చినప్పుడు విచిత్రంగా చక్కటి ఒక ధ్వజస్తంభానికి ఉపయోగపడే చెట్టు కొట్టుకుని అక్కడ ఆగిందండి. ఇంతకీ వీరు బేరమడిన చెట్టే అనేది దానిని గుర్తించారు. అలా ధ్వజస్తంభం దానికదే appanapalli గుడికి చేరుకుందండి. ఇదొక విచిత్రంగా చెప్తారు, చాలా విశేషమే కదా. అంటే స్వామివారే ధ్వజస్తంభాన్ని తీసుకువచ్చి ఇక్కడ ఏర్పాటు చే ప్రతిష్టకు సహకరించారని ఇక్కడ చాలా చారిత్రక ఆధారాలతో చెప్తారండి. ఇప్పుడు మనం గుడిని చూసాం కదండి. గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేద్దామండి. ఎందుకంటే లోపల గుడి వెనక భాగంలో అనేక చిన్న చిన్న ఆలయాలతో పాటు అన్న సమారాధన కేంద్రం కూడా వడ్డించే భవనాలన్నీ కూడా వెనకాల వైపే ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ ఆలయం పక్కనే మొల్లేటి రామస్వామి దంపతులు విగ్రహాలు ఏర్పాటు చేశారు చూడండి. ఆయనే ఈ ఆలయాన్ని నిర్మించారు కదా. మొల్లేటి రామస్వామి గారు ఆయన కొబ్బరికాయల వ్యాపారం చేసేవారండి. ఆయన వాయువేగుల సీతమ్మ అనే ఆవిడ ఇంట్లో కొబ్బరి వర్తంగా ఆయన చేస్తూ ఉండేవాడు. అలా ఆ కొబ్బరి రాశిలోనే ఒక కొబ్బరికాయలో వెంకటేశ్వర స్వామి తిరునామాలు కనుగొన్నారు. అలా కొబ్బరికాయతో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఆరాధిస్తున్నారు. ఇదంతా రామస్వామి గారి పర్యవేక్షణలోనే జరిగిందండి. ఆయన నాయకత్వంలోనే ఆలయం దినదిన ప్రవర్ధమానంగా ఎదిగి ఒక గొప్ప ఆలయంగా పవిత్ర క్షేత్రం అయిపోయింది. చూడండి, ఆయన తర్వాత ఇప్పుడు మనం ఆలయం చుట్టూ వెళదామండి. ఇక్కడికి కూతవేటు దూరంలోనే మనకు గోదావరి కనిపిస్తుంది. ఈ పక్కనే శివాలయం ఉన్నదండి. తరువాత మనం అలా ఆలయం వైపుకి వెళ్దాం. చూడండి ఆలయం, ఇదిగో స్నానాలు రేవు, అంటే గోదావరి కనిపించేదే గోదావరి. ఆలయం చుట్టూ మనం ఇప్పుడు చూసి, ఇదిగోండి గోదావరి వైపు ఉన్న ద్వారం చూడండి. ఈ ఆలయానికి ఒక పురాణ కథ కూడా ఉందండి. అంటే గోదావరి ఒడ్డున ఒక ఋషి తపస్సు చేసుకోవటం, దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. ఆ కథను ఈ వీడియోలో పొందుపరిచానండి. అక్కడ వీడియో కూడా చాలా స్లోగా ఉంటుంది, అందులో చదివితే మీకు ఆ పురాణ కథ కూడా అర్థమవుతుంది. నేను ఆలయ నిర్మాత రామస్వామి గురించి, ఈ ఆలయం స్థాపన గురించి నేను సమగ్రంగా చెప్పాను. మీరు పురాణ కథ గురించి ఇక్కడ పొందుపరిచిన ఆలయం వారు ఏర్పాటు చేసిన అక్కడ బోర్డులో మీరు చూడవచ్చు. ఇది అన్నదాన సత్రం అండి ఇది. ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుందండి. చాలా నాణ్యతతో రుచికరంగా శుచిగా, చూసారా, చాలా శుచిగా ఉంటుందండి. వచ్చిన వారందరికీ సాయంత్రం వరకు, ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇక్కడ నిత్యాన్నదానం సాగుతుందండి. శనివారం అయితే వేల మంది సంఖ్యలో భక్తులు వస్తారు దూర ప్రాంతాల నుంచి. చూడండి, ఈ పై భాగంలో ఒక పెళ్లి ఏదో జరుగుతున్నట్టుంది. చూడండి, ఇక్కడి నుంచి మనం వెంకటేశ్వర స్వామి ఆలయం వెనక ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న ఆలయాలు, వాతావరణాన్ని చూద్దామండి. ఇప్పుడు ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అండి. దీని వెనకనే శ్రీకృష్ణుడి ఆలయం ఉంది. దాని పక్కనే గోశాల కూడా ఉంటుంది. గోశాలలో చాలా ఆవులు ఉన్నాయండి. స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు అన్నీ ఇక్కడున్న గోశాలనే వినియోగిస్తుంటారు. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. పక్కనే గోవులు కూడా ఉంటాయి చూడండి. ఒక గోవు కృష్ణుడి విగ్రహం వెనుకే ఉంది. appanapalli క్షేత్ర మహత్యం చూడండి. ఇక్కడ ఏర్పాటు చేశారు ఆలయం వారు. ఇక్కడ ఒక మహర్షి గురించి ఆలయాన్ని ఏర్పాటుకు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షం కావటం వంటి చరిత్ర అంతా ఇందులో ఉన్నది. ఒక్కసారి చూడండి. ఆలయ కమిటీ వారు నిర్వహిస్తున్న గోశాల అండి. చూడండి, చాలా గోవులు ఉన్నాయి ఇక్కడ. వాటిని చక్కగా సంరక్షిస్తున్నారు. ఇదిగోండి, ఇందులో చిన్న ఆవులు ఉన్నాయి. ఈ గోశాలకు చాలా శుభ్రంగా కూడా నిర్వహిస్తున్నారండి. గోవులను పరిరక్షించడం అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగం అండి. ఇక్కడ హిందూ ధర్మ పరిరక్షణ సంస్థల్లో ఒక సంస్థ సమరసత సేవ ఫౌండేషన్ వారు ఉభయ గోదావరి జిల్లాల ముఖ్య నాయకుల సమావేశం ఒకటి ఏర్పాటు చేశారండి. ఆ దృశ్యం ఇది. ఇందులో కార్యక్రమంలో నేను కూడా వచ్చి పాల్గొన్నాను.
ధర్మం సంతరించుగాక, సద్భావములు వెల్లివిరియుగాక, లోకమంతా సుఖముగా నుండుగాక. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గో
ఏడుకొండలవాడ
గోవింద గోవింద గో. ఇప్పుడు గోదావరి స్నానాల రేవుకు వెళదామండి. ఎందుకంటే appanapalli క్షేత్రం గౌతమీ నది తీరంలో ఉందండి. ఇక్కడ పాత గన్నవరం నుంచి ఈ గోదావరి నది చాలా పెద్ద యు ఆకారంలో మలుపు తిరిగి appanapalli పక్క నుంచి వెళుతుంది అనమాట అండి. వెళ్ళి ఇది వాడల రేవు దగ్గర సముద్రంలో కలుస్తుంది అనమాట అండి. ఇదండి గోదావరి రేవు. ఇక్కడ గరుత్మంతుడు ఉన్నారు చూడండి. చక్కగా గోదావరి చూడండి, నీరు చాలా పుష్కలంగా ఉంది. ఈ దృశ్యం గోదావరి దృశ్యం చూడండి. ఈ నది ఒడ్డునే కనకదుర్గ అమ్మవారు ఉన్నారండి ఆలయం. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక అమ్మవారిని దర్శించుకుని భక్తులు వెళుతూ ఉంటారండి. ఇప్పుడు మనం ఇంతకు ముందు వచ్చిన జాతీయ రహదారి గుండా కాకుండా దగ్గర దారి అంటే రాజుల వైపు వెళ్ళడానికి మామిడి కుదురులో ఈ ఈ రహదారి కలుస్తుంది అనమాట అండి. అయితే ఈ రహదారి చాలా అందంగా ఉంటుందని చెప్పారు. అందుకే ఈ రహదారి అందాలను చూపించేందుకు నేను ఇదే రహదారి మీదుగా మామిడి కుదురు చేరితే అక్కడి నుంచి రాజోలు మీదుగా భీమవరం చేరుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ సిమెంట్ రోడ్డు చూడండి, చక్కటి కొబ్బరి తోటలో చాలా అందంగా ఉంది కదండి. ఇదంతా కొబ్బరి వ్యాపారం అండి. ఈ ప్రాంతం అంతా రైతులు, కొబ్బరి రైతులు ఎక్కువ ఉంటారు. అందుకే మీకు ఎక్కడ చూసినా కొబ్బరికాయలే కనిపిస్తాయి. పెద్ద పెద్ద దుకాణాలకి వ్యాపారులు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. పెద్ద పెద్ద గోడౌన్ల కింద అదే కొబ్బరికాయ కొట్లు అంటారు ఇక్కడ వాడుక భాషలో. ఈ కొట్లు ఉంటాయి చూడండి. అసలు కొన్ని వందల వందలాది ఎకరాల్లో ఈ కొబ్బరి ఉత్పత్తులు సాగుతాయి, ఎగుమతులు కూడా వెళ్తాయి అనమాట అండి. కోనసీమ కొబ్బరి అంతా మనకి ఇటువంటి ప్రాంతాల్లోనే కనిపిస్తుంది. చూసారు, ఈ చక్కటి రహదారి మీదుగా ఈ దృశ్యాలు చిత్రీకరించడానికి ఈ రూట్లో వచ్చానండి. ఇప్పుడు చూడండి, ఈ ప్రాంతంలో రెండు వైపులా కొబ్బరికాయలు ఉన్నాయి చూడండి. దుకా వాళ్ళు విక్రయదారులు కొట్లు కొబ్బరికాయలు ఒలుస్తున్నారు చూడండి, రాసులు పోస్తున్నారు, అన్నీ కొబ్బరికాయలే. చూడండి ఎలా ఉన్నాయో. కుడి ఎడమ వైపులు అన్ని దుకాణాలు ఇవన్నీ, అంటే ఎక్స్పోర్ట్ కేంద్రాలు ఇవి. ఒలిసేసిన కొబ్బరికాయలని లారీల్లో ఎక్స్పోర్ట్ చేస్తారనమాట అండి. ఇప్పుడు మనం మామిడి కుదురు సమీపానికి వచ్చేసామండి. ఈ రోడ్లో కూడా చాలా కొబ్బరి తోటలు ఇక్కడతో ఎండ్ అవుతున్నాయి. ఇక్కడి నుంచి వరిచేలు ఊరు, ఇది కూడా చాలా అందంగా ఉంది చూడండి. చూసారండి, చక్కటి పచ్చని వాతావరణం, కుడివైపున పచ్చని వరిచేలు, ఇటువైపు ఊరు, మధ్యలో చక్కటి సిమెంట్ రోడ్డు, చాలా చక్కటి ఆహ్లాదకర వాతావరణం. నిజంగా ప్రయాణం చేస్తుంటే చాలా హాయిగా ఉంటుందండి ఈ వాతావరణం అటువంటిది చూడండి. అందుకే గోదావరి జిల్లాలో ఎప్పుడూ ఈ గ్రామీణ ప్రాంతాలన్నీ పచ్చగా వర్ధిల్లుతూ ఉంటాయండి. కొబ్బరి తోటలు, ఈ పచ్చదనం, పక్కనే పంట కాలువ, ఇలాంటి వాతావరణం మీరు ఎక్కడ చూడగలరు? ఒక్క గోదావరి జిల్లాలో మాత్రమే చూడగలమండి. అందుకే గోదావరి జిల్లా ఎవరి గ్రీన్. చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో. ఇలాంటి వాతావరణంలో నిజంగా ప్రయాణం చేసినా మనకి అలసట కూడా రాదండి. ఇక మనం మామిడి కుదురు గ్రామానికి చేరుకుంటున్నామండి. ఇదంతా మామిడి కుదురు గ్రామం అండి, తెలుసు కదా. మామిడి కుదురు గ్రామం చాలా పచ్చని ఊరు. ఇదిగో మళ్ళీ మనం జాతీయ రహదారికి చేరుకున్నామండి. ఇది ఈ రహదారి ఎడమవైపు వెళితే పాసర్లపూడి మీదుగా అమలాపురం వెళుతుంది. మనం కుడివైపు వెళితే రాజోలు మీదుగా చించినాడ నుంచి పాలకొల్లు, భీమవరం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరో వీడియోతో కలుద్దామండి. నమస్తే.